जय काको हरदय जय वाटी जी जय माता जय वाटी जी जय माता जय अमर नाम अमर नाम वाटी जी का परदम अमर नाम अमर नाम वाटी जी का परदम जय वाटी जी जय माता जय वाटी जी जय माता जय एमपीตรี जी नायक काको हरदय एमपीตรี जी नायक काको हरदय एमपीตรี जी एमसीआरए नायक काको ओके ना అనంతపురం జిల్లాలో దశాబ్దాలుగా పేదలు బడుగు బలిగిన వర్గాల అధునీతంటే ఆర్టీడీ సేవలు ఉమ్మడి జిల్లాలో కొంతకాలంగా కొన్ని ఎఫ్సిఆర్ఏ నిబంధనలు ఉల్లంఘించారని చెప్పి పూర్తిగా ఆర్టీటీ సంస్థ యొక్క ఖాతాలను జప్తు చేయడం జరిగింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించి ఆర్టీటీ ఎఫ్సీఆర్ఏ ఖాతాలను పునరుద్ధరించి ఉమ్మడి అనంతపురం జిల్లాలో యథావిధిగా ఆర్టీటి సేవలు కొనసాగేలా చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ మనం గతంలో ఫాదర్ మంచి దశాబ్దాలుగా ఈ జిల్లాలో కూడు గుడ్డ తీడ అన్న నినాదంతో ప్రభుత్వం చేయలేనటువంటి పనులు కూడా ఈ ఆర్టీడీ చేపట్టింది ఎన్నో గ్రామాలకు సాగు సావిని అందించడంతో పాటు వ్యవసాయ అభివృద్ధి కూడా ఎంతో తోడ్పడుతుంది ఈ జిల్లాలో ఎంతో మంది మట్టిలో మాణిక్యాలను క్రీడాకారులుగా సంగీత విద్వాంసులుగా కళాకారులుగా తీర్చిదిద్ద చరిత్ర ఆర్టీటీకి ఉంది ఫాదర్ పెర్రర్ ఎంతో గొప్ప ఆశయంతో జిల్లాలో కరువు రూపురేపలు మార్చేందుకు అన్ని విధాల ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అభివృద్ధి చెందేందుకు ఎంతో దోదం చేశారు ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున నిధులు తెచ్చి ఈ జిల్లాలో కరువును పారుదలేందుకు ఫాదర్ బెర్ర గొప్ప ఆశయంతో ఆర్టీటీ స్థాపించారు ఈ జిల్లాలో అనేక కార్యక్రమాలు చేపట్టారు అగ్రికల్చర్ కు ఎంతో చేయుతనిస్తున్నారు రైతులకు బడిగిన పలుకు బడిగిన వర్గాలకి జిల్లాలో ఆర్డీటీ ఎంతో గొప్ప సహాయం అందిస్తుంది మహిళా సంఘాలను ప్రభుత్వానికి నీటుగా మహిళా సంఘాలను నిర్మించి పొదుపు సంఘాలను ఉపాధి హామీలు ఉపాధి కల్పిస్తున్న చరిత్ర ఆర్డీటీ అనేక రకాల రాయితీలు జిల్లాలో ఆర్డీటీ కల్పిస్తుంది ఈ జిల్లాలో ఎన్నో కరువులు వచ్చినప్పుడు ఆర్డీటీ అందుకుంది పెర్ర నూకని జిల్లాలో గతంలో పంపిణీ చేయడం జరిగింది కూడు కూడా ఇల్లు అనే నినాదంతో అటు పేదలకు ఎన్నో ఉపయోగకర కార్యక్రమాలు చెప్పండి చదువుకి వైద్యానికి జిల్లాలో పెద్దపీడలు వేసి అనేక మంది ప్రాణాలు కాపాడే గొప్ప కార్మిక సంస్థ ఆర్డీటీ సేవా కార్యక్రమాలకు పెట్టింది ఆర్డీటీ విద్యా వైద్యం పేరుతో ఎన్నో కళాశాలలు స్కూల్లో పాఠశాలలు నిర్మించారు ప్రతి గ్రామంలో ఎస్సీ కాలనీలో పాఠశాల నిర్మించి అట్టడుగు ఎస్సీ ఎస్టీలకు చదువు చెప్పించి క్రీడల్లో కానీ సంగీతంలో కానీ ఎంతో మంది క్రీడాకారులు క్రీడాకారులు ఈరోజు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తున్నారంటే దానికి కారణం వాటిది ఇలాంటి ఆర్టీటీ సంస్థ ఎస్సీఆర్ఏ ఖాతాలను క్లోజ్ చేయడం ఈ సంవత్సరం పూర్తిగా విద్యార్థులు కల్పించినటువంటి ఫెసిలిటీ కూడా కల్పించే పరిస్థితి మాకున్న సమాచారం ఈ అనంతపురం జిల్లా నుంచి ఆర్టీటీ పక్క దేశాలకు వెళ్ళేటువంటి ఆలోచనలు ఉందని కూడా చాలా ప్రకారాలు వస్తున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా చొరవ తీసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి ముఖ్యంగా కేంద్రంతో చర్చించి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి జనసేన అదేవిధంగా టీడీపీ నాయకులు టీడీపీ పెద్దలు చొరవ తీసుకుని ఈ ఆర్టీటీ సేవలు విధంగా అనంతపురం జిల్లాలో పాటు ఈ రాయలసీమలో కొనసాగే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి ఏపీడబ్ల్యూజి డిమాండ్ చేస్తుంది మన మాంసు పేర వారి యొక్క వంశీయుడు మొత్తం అంతా కూడా మన కరువు ప్రాంతం అనేటువంటి అనంత జిల్లాను ఎన్నుకొని ఇక్కడ పేదరికాన్ని పూర్తిగా రూపుమాపాలంటే సంకల్పంతో ఇక్కడ మనకి పేదలకు తర్వాత నిరుపేదలైనటువంటి వాళ్ళకి వికలాంగులకు మంచి సంక్షేమాన్ని అందించాలంటే ఉద్దేశంతో పూర్తిగా అనంత జిల్లాలో ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకొచ్చి ప్రభుత్వానికి దీటుగా ఎన్నో సంక్షేమ పథకాలని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి మాన్సు ఫెర్రర్ గారు ఈరోజు ఈ రకమైన దుస్థితి రావడము చాలా దురదృష్టమైన అంశము కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ దీని మీద స్పందించి మన ఎఫ్సిఆర్ఐని ఇమ్మీడియట్ పునరుద్ధించాలని మన ఏపీడబ్ల్యూఏ సత్యసాయి జిల్లా అండ్ అనంతపురం జిల్లా ఉమ్మడి జిల్లాల నుంచి కూడా పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆర్టీటీని రక్షించుకునే విధంగా పాటుపడాలని ప్రతి ఒక్కరూ ఉద్యమ దిశలో ప్రయాణించి ఆర్టీటీని రక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది నిరుపేదలకి సేవలు అందిస్తున్నటువంటి ఆర్టీటీని మనం అందరం కూడా కలిసికట్టుగా సంరక్షించుకునేసి మరింత సేవా కార్యక్రమాలు అందించే విధంగా మనం తోడ్పాటునందించే అందించే విధంగా ముందుకెళ్లాలని కోరుచున్నాం థ్యాంక్ యూ సంస్థ అనంతపురం జిల్లాలో ఉమ్మడి అనంతపురం జిల్లాలో చేస్తున్న సేవల అపారం ఆర్టీడీ ఏం చేసింది ఏం అనేది అందరి జిల్లా ప్రజల నుంచి ప్రజాప్రతిని అందరికీ తెలుసు ఈ నేపథ్యంలో ఆర్టీడీకి ఎఫ్సీఆర్ఏ లైసెన్స్ రద్దు చేశారు ఈ విషయంలో అన్ని రాజకీయ పార్టీలు స్పందించాయి ఆందోళన చేశాయి ఆందోళన కూడా చేశాయి ఇదే నేపథ్యంలో అధికార కూడల్ ప్రభుత్వం కూడా స్పందించి స్కీమ్ గారు అయితే అందరూ లెటర్లు రాశారు ప్రధానమంత్రికి అందరికీ గవర్నమెంట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ కూడా సానుకూలంగా ఉంది కొత్త లైసెన్స్ కోసం అప్లై చేయమంటే ఆ మేరకు అప్లై చేసింది ఆర్టీటి ఆర్టీడీ అడిగిన వాళ్ళు అడిగిన మేరకు రిపోర్ట్లన్నీ పంపించింది ఈ నేపథ్యంలో మన జిల్లా ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు ఢిల్లీకి వెళ్ళాలి ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ పెద్దని కలిసి ఫాలోఅప్ చేయాలి అది ఆల్రెడీ ప్రాసెస్ లో ఉంది గట్టిగా ప్రయత్నం చేస్తే అయిపోతుంది ఎందుకంటే మన ఆర్టీడీ అనేది జిల్లా ప్రజలకు జిల్లా ఎంతో సేవ చేస్తుంది ఆ సేవలు కొనసాగించాలంటే ఆర్టీడీని మనం రక్షించుకోవాలా ఇది అందరి బాధ్యత జిల్లాలోని ప్రస్తుత కర్తవ్యం అంటే జిల్లాలోని ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు అందరూ గట్టిగా ప్రయత్నిస్తారని ఆల్రెడీగా హామీ మేము ఢిల్లీకి వెళ్తాం ఆ విషయంలో పోరాటం చేస్తామని చెప్పారు ఆ విషయంలో గట్టిగా ప్రయత్నిస్తారని పరస్ఫూర్తిగా ఏపీడబ్ల్యూజి తరఫున ఆశిస్తున్నాం థామస్ మంత్రో సత్యసాయి బాబా మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టి ఈ కరువు జిల్లాలో అయిన నిరుపేదల సమస్యలు పరిష్కరించారు వారికి అండగా నిలబడ్డారు ఇలాంటి తరుణంలో మన ఆర్టీసీ ఆర్టీటీ సంస్థకు ఎఫ్సిఆర్ఏ లైసెన్స్ రద్దు చేయడం చాలా బాధాకరమైన విషయం మొత్తం ప్రతి ఒక్కరూ స్పందించాల్సిన అవసరం ఉంది ఆర్టీటీ ప్రభుత్వాలు కూడా చేయలేని ఎన్నో కార్యక్రమాలు అద్భుతమైన కార్యక్రమాలు చేపట్టి ఇరుపేదల బదిలో వారు చిరస్థాయిగా నిలిచిపోయారు ఇటువంటి ఆర్టీటీకి ఈరోజు కష్టం వచ్చింది ఈ ఆర్టీటీని మనమందరము చేయి చేయి కలిపి రక్షించుకుందాం ఆర్టీటీకి ఎఫ్సిఆర్ఏ వచ్చేంత వరకు మనం పోరాటం కొనసాగిస్తాం ఏబీడబ్ల్యూ తరఫున మేము కూడా ఆర్టీటీకి ఎఫ్సిఆర్ఏ లైసెన్స్ పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తున్నాం మాతో పాటు మేమే కాదు ఈ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు స్పందించాలి ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు స్పందించాలి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సైతం స్పందించి కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఈ ఆర్టీటీ సంక్షేమ కార్యక్రమాలు తీసుకెళ్లి తక్షణమే ఎఫ్సిఆర్ఐ లైసెన్సులు రద్దు చేస్తే ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ కరువు ప్రజలకు అందే కాస్త కాదు కాబట్టి మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం ఆర్టీటీకి ఎఫ్సిఆర్ఐ లైసెన్సు పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తున్నాం